ఏంటి నేను పెట్ చేయాలా? నేను చేయను, నేను చేయను, నేను పెట్ చేయను, నేను పెట్ చేయను, పెట్ చేయను నేను. ఏంటి పెట్ చేయకపోతే చెట్లను తినేస్తావా? ఇట్రా, ఇట్లా చూడు, ఇటు చూడు, ఇటు చూడు. పెట్ చేస్తా, పెట్ చేస్తా, చెట్లను తినద్దు, పెట్ చేస్తా. పెట్లను చేయను. అమ్మా మళ్ళీ పెట్టి చేయడం అబ్బాయిగానే మళ్ళీ తింటావా? అమ్మో నువ్వు చిన్నోడి కాదే, వాయమ్మో. అమ్మో నీకు బ్లాక్మెయిల్ చేయడం కూడా వచ్చు. సింబలు పెట్ చేసినంతసేపు కూర్చుంటావు, పెట్ చేయడం ఆపేయంగానే చెట్లను తినేస్తా అంటావా? చెట్లను తిననీయనని. అమ్మో స్టైల్ సింబా.